నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగానే ఉన్నారు. ముందుగా మీకు వినాయక చవితి శుభాకాంక్షలు అండి అందరికీ. మీకు చల్లగా వినాయకుడు చూడాలని అనుకుంటున్నాను. అలాగే అంటే వినాయక చవితి ముందు రోజు నాడండి, అంటే మంగళవారం నాడు నేను మార్కెట్కి వెళ్ళాను. మార్కెట్ చూసారు ఎలా ఎంత ఇదిగా ఉందో, హడావిడిగా ఉందో. నేను కొన్ని వస్తువులు కొనుక్కున్నా కానీ వెళ్ళాను.
చూడండి, పనస బుట్టలు, కుడుము బుట్టలు వండుతామండి. దానికోసం పనసాకులతో ఇలా బుట్టలు చేసుకున్నాము. ఇవి కొనేసేవండి, నేను చేయలేదు, నాకు కుట్టడం వచ్చు కానీ టైం లేక మేము తెచ్చుకుంటామట. ఒక 8 బుట్టలు చాలు మా ఫ్యామిలీకి, ఎక్కువ మంది లేవు కదా. ప్రసాదం లాగే తినాలి అది మాట. ఇవి విడి ఆకులు అండి. అంటే మనం జిల్లుడికాయలు ఉండ్రాలు పెడతాం కదా, దానిలో పెట్టేసి పెడితే ఈ ఆవిరి అయ్యి దాని రుచి ఉంటాయండి. ఇలా ఇది కూడా వీడు తీసుకున్నా అంటే మా పక్కింటి ఆవిడ ఇచ్చారన్నమాట పనస ఆకులు. రేపు పూజకి ఇగోడండి పత్రి రెడీ చేసాము. అంటే కొని తెచ్చిన పత్రి అండి ఇది, విసిరి పత్రి, మారేడు పత్రి, అలాగే మా దొడ్లో ఉన్న జామ పత్రి, మామిడికాయ పత్రి, అలాగే పళ్ళండి ఇంకా ఫ్రిడ్జ్లో ఉన్నాయి. అందాక బొత్తాయిలు, కొబ్బరికాయలు అన్నమాట. అలాగే ఇది మా పక్కింటి నైబర్స్ ప్రతి ఏడాది పంచుతారన్నమాట కొబ్బరికాయలను, అలాగే విగ్రహం. కానీ వాళ్ళు తీసుకుంటాం, మేము కూడా కొంటామండి. ఎందుకంటే ఇప్పుడు పుణ్యం రావాలి, కానీ వాళ్ళకి పుణ్యం ఉంటుంది కదా, వాళ్ళు ఇచ్చారు, మనది మనం కొనుక్కోవాలి. రెండు పెట్టి పూజ చేస్తానమాట. అదేనండి, బియ్యం నానేసాను రేపు జిల్లుడికాయలకి. అలాగే కొన్ని పూజా సామాగ్రి సర్దుకున్నాను. నేను ఇప్పి చూపిస్తానండి. విగ్రహం అంటే పూజ ముందు పెట్టుకోవాలి కదా, విఘ్నాలు లేకుండా, వజ్యాలు ఏవి లేకుండా అప్పుడు ప్రతిష్ఠించాలి కదా. అది ఇగోనండి పాలవెల్లి కూడా కట్టేశాను. అలాగే అక్కడ గిన్నె కనిపిస్తుంది కదా, కుడుము బొట్లకి ముద్ద రుబ్బేసి మేము పెడతామండి. పుల్ల బొట్లు అంటే అప్పటికప్పుడు రుబ్బి పెట్టడం అంటే బాగుండదు కదా, అందుకనేసే నేను రుబ్బి ఉంచుతామండి. మా ఇంట్లో అలాగ ఆనవాయితీ అంటే మా అలవాటు అన్నమాట, మా అత్తగారు అలాగే చేసేవారు. ఇది ఇలాగా అన్ని కాయలండి, అన్ని కాయలు అంటే యాపిల్ కాయలు, అలాగే నారింజ, ఇంకేంటో దీనికి ఏంటని మర్చిపోయానండి, సారీ వెలంకాయలు, అలాగే జొన్న పొత్తులండి, అలాగే మా పెరట్లో ఉన్న జామ చెట్లు ఇవి, అంటే జామకాయలు అన్నమాట. ఇవన్నీ ఇలాగా ముందు పసుపు ఈ మొత్తం ఈ పాలవెల్లిని కడిగేసానండి, శుభ్రంగా కడిగేసి పసుపు రాసి బొట్లు పెట్టేశాను. అలాగే ఈ దారాలు కూడా మనం కడతాం కదా, దాన్ని కూడా పసుపు రాయిస్తాను. ఈ పళ్ళు కూడా కడిగేసి కట్టేసిన తర్వాత పసుపు బొట్టు కుంకుమ బొట్టు పెట్టానమాట. ఇదండి అంటే ముందు రోజు ప్రిపేర్ అన్నమాట. ఈ పనులన్నీ రెడీ చేసి ఉంచుకున్నాను. ఇల్లు అంతా పిడి పెట్టేసానండి. ఇల్లు గుమ్మాలు తుడిచాను చేశాను. ఇంకా పసుపు దూరమందాలు ఉన్నాయండి. ఆ పసుపు దూరంలో రేపు ఉదయం స్నానం చేసి రాస్తాను. ఇప్పుడు మరి ఓపిక లేదు. అదిమంటే పూజకి ఇవన్నీ ముందు రోజునాడే అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను. ఈ అంట్లు తోమాలి. తోమేసి నాకు కొంచెం ఎడిటింగ్ పని ఉందండి. రేపు షార్ట్ చేసి అంటే చేసిన షార్ట్కి ప్రిపేర్ చేయాలి. ఇవన్నీ క్లీన్ చేశానండి. మొత్తం క్లీన్ చేశాను. ముగ్గులు కొంచెం పెట్టాలి. శుద్ధ ముగ్గుతో పెట్టేస్తాను. వీధిలో ముగ్గు పెట్టాలంటే వర్షం పడుతుందండి. రేపు ఉదయం కడిగేసి ముగ్గు పెడతాను అనమాట. ఇగోటండి బుట్టలోకి నిన్న చూపించాను కదా, ఆ బుట్టల్లోని ఇడ్లీ కుడుముకి పెట్టేసాను. ఇలాగా స్టీమర్ పెట్టేసి పెట్టేసాను. మూత పెట్టి ఓకే. ఇదిగోండి ఉండ్రాలు అయిపోయి. అలాగే అటుకులు పాయసంకి అటుకులు నేను కొత్త రకం ట్రై చేస్తున్నానండి. వినాయకుడికి అటుకులు అంటే ఇష్టం కదా, అటుకులు ఉండ్రాలు పాయసం అంట కలిపి. అలాగే జిల్లుడికాయలకి కొబ్బరి కూరు చేసి ఉంచానండి. అలాగే ఒకటి ఉండ్రాల పాయసంకి ఉండ్రాలు చుట్టు ఉంచాను, దానికి కొబ్బరి. అలాగే ఒకటండి పిండి ఉండ్రాలకి చేసి ఉంచాను. అంటే చేసినప్పుడు షూట్ చేస్తుంటే టైం అవ్వదు కదా, అందుకనేసి బుట్టలు కూడా అయిపోయాయండి. ఇదండి నా. ఇంకేంటండి, మీరు ఎలా జరుపుకుంటున్నారు వినాయక చవితి ఏంటి అని నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇప్పుడు ఉండ్రాలు వేద్దాం. ఇప్పుడు కొబ్బరి కూడా వేస్తున్నాను. ఇదిగోండి వినాయకుడికి నేను వినాయకుడికి ఇలా సర్దుకున్నానండి. అలా ఏర్పాటు చేసుకున్నాను. ఇగో ఈ వినాయకుడు నేను తెచ్చుకున్నానండి. ఇది మా నైబర్స్ ఇచ్చిన వినాయకుడు, అంటే ప్యూర్ మట్టిది. ఇది మట్టి మీద రంగు వేసింది. ఇలాగ నేను డెకరేషన్ చేసుకున్నానండి.
ఎలా ఉన్నాడు మా గణపతి, మా ఇంటి బుజ్జ గణపతి ఎలా ఉన్నాడో కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేను పూజ చేసింది చూపించిన, పూజ అయిన తర్వాత చూపిస్తాను. ఎందుకంటే ఈ మొబైల్లోనే నేను గణపతి పూజా విధానం చూసుకొని చేస్తానన్నమాట. ఇంకా దీపాలు అమర్చుకున్నాను. ఇలాగేనండి ప్రసాదాలు: జిల్లేడుకాయలు, ఉండ్రాలు, బుట్టలు, ఉండ్రాల పాయసం, వడపప్పు, కొబ్బరికాయ, అలాగే అరటిపళ్ళు, పళ్ళు ఉన్నాయండి, పళ్ళు కూడా పెడతాను. ఇదిగోండి, వినాయకుడికి శంఖం పుష్పం అంటే చాలా ఇష్టం కదా, అందుకే శంకు పుష్పాలు, చామంతులు, నందివర్ధన, మందార, తామర పువ్వులు, అలాగేనండి పత్రి.
పూజ చాలా బాగా అయిందండి. చక్కగా నేను ఒక్కదానే తృప్తిగా చేసుకున్నాను. మనశ్శాంతిగా, ఆనందంగా, ప్రేమతో, భక్తితో చక్కగా చేసుకున్నానండి. చాలా బాగా జరిగింది పూజ. చక్కగా కొంచెం నాకు ముందు రోజు వైజాగ్ వెళ్ళి రావడంతో ఏంటంటే నాకు జలుబు చేసిందండి. గొంతు కూడా బాగోలేదు, గొంతు కూడా బాగోలేదండి. కొంచెం డిఫరెంట్గా ఉంటే ఏమనుకోకండి. అలాగే పూజ అయ్యేసరికి మా వీధిలో వినాయకుడు ఊరేగించి తెస్తారు కదండి, అదండి రెండు వినాయకులు ఊరేగించి తీసుకొచ్చారన్నమాట. అది కూడా కొంచెం షూట్ చేసి మీకు చూపిద్దామని క్యాప్చర్ చేశాను. అలాగే మీరు ఎలా జరుపుకున్నారండి వినాయక చవితి చెప్పండి. బాగా జరుపుకున్నారా లేదా ఏంటి అనేసి ఒక కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ కొన్ని నేను ఫోటోలు పెడుతున్నానండి, అంటే మా అమ్మగారు చేసినవి, అలాగే మా చుట్టాలందరూ చేసినవి ఫోటోలు పెడుతున్నాను. ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో చెప్పండి, ఓకేనా? ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, మరి ఈ వీడియోతో ఇంతటితో సమాప్తం. మళ్ళీ కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. ఎలా ఉన్నాయి ఫోటోలు చెప్పండి, వీడియో కూడా ఎలా ఉందో చెప్పండి. ఓకే మరి బాయ్ బాయ్, సీ you. ఎన్నో మాట్లాడాలనుకున్నాను కానీ మాట్లాడలేకపోతున్నాను దగ్గు జలుబుతోని. ఎలాగో మీకు రేపు పోస్ట్ చేయాలి, చూపించాలని ఆతృత. Okay, bye bye, see you.